హాయ్ అండి, welcome to my channel MANA GARDEN MANA VANTALU. ఈరోజు చాలా మంచి యూజ్ఫుల్ వీడియో, కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఎవరికైనా షేర్ చేయడం కూడా మర్చిపోకండి, కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. సో నేనైతే ఈరోజు రాబోయే సమ్మర్కి ఆకుకూరలు సీడ్స్ పెట్టుకోవడానికి ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం సమ్మర్లో ఎంత కేర్ తీసుకున్నా కూడా కూరగాయలు అయితే చాలా తక్కువగా వస్తాయి. మనం ఆకుకూరలతోనే ఎక్కువ మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇదైతే ఓల్డ్ సాయిల్, దాంట్లో నా దగ్గర ఆల్రెడీ బాగా ఎండిన ఆవు పేడ ఎరువు ఉంది. సో అది మిక్స్ చేశాను. ఒక 50-70% సాయిల్, ఒక 30% ఆవు పేడ ఎరువు. ఎందుకంటే మనం రాబోయే సమ్మర్ కదా, మరీ ఎక్కువగా వేస్తే హీట్ ఎక్కువైపోతుంది అనమాట మొక్కలకి. సో ఒక 30% ఆవు పేడ ఎరువు వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి ఆల్రెడీ మీరు ఎప్పటి నుంచో చూసిన పైప్సే. ఒక 1 ఇయర్ నుంచి దీంట్లోనే ఆకుకూరలు, చుక్కకూర, పాలకూర అవి చాలా హెల్తీగా వస్తాయి. నేనైతే మొత్తం పాత ప్లాంట్స్ అన్నీ తీసేసాను. తీసేసి ఇప్పుడు ఫస్ట్ అయితే ధనియాలు వేస్తున్నాను. ఇందులో చాలా బాగా వస్తాయి, ఎందుకంటే మనకి అటు ఇటు పడిపోవడం అట్లా ఉండదు, ఒకటే లైన్లో వస్తాయి కాబట్టి చక్కగా హెల్తీగా వస్తాయి. జస్ట్ ఒకటే ఏంటంటే మనం నీళ్లు పోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయి అడ్డుపెట్టి పోస్తే అవి విత్తనాలు అనేవి పక్కకు పోకుండా చక్కగా స్ట్రైట్గా వస్తాయన్నమాట. ఒక రెండిట్లోనేమో మన ధనియాలు వేసుకున్నాను, ఒక దాంట్లో మాత్రం పాలకూర సీడ్స్ వేసాను అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు ఒక టైర్లో వేసి ఉంచాను. ఇంకా ఇప్పుడు grow bags కూడా ఉన్నాయి రెడీగా. దీంట్లో అయితే మన ఎండిన ఆకులు ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఒక లేయర్ ఎండిన ఆకులు వేసుకున్నాను, తర్వాత ఒక లేయర్ సాయిల్, అలానే ఒక లేయరు మన ఆవు పేడ ఎరువు ఇట్లా ఫిల్ చేసుకున్నాను అనమాట. మనకి ఇంకా ప్రత్యేకంగా వీటికి ఏం ఫర్టిలైజర్ కూడా ఇవ్వనవసరం లేదు, ఎందుకంటే చాలా తక్కువ మెయింటెనెన్స్తోనే ఆకుకూరలు ఈజీగా పెంచుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో అయితే మెంతులు వేస్తున్నాను. మెంతికూర లేదు అసలు మన గార్డెన్లో. ఇక చెప్పాలంటే ఏ ఆకుకూరలు లేవన్నమాట, ఓన్లీ కొత్తిమీర, కొద్దిగా పాలకూర ఉంది. అందుకనే అన్నీ కూడా 2-2 బ్యాగ్స్లో వేసుకుంటున్నాను. ఇందులో కొన్ని హార్వెస్ట్ చేయగానే మళ్ళా కొత్త సీడ్స్ పెట్టుకుంటాను అనమాట. చుక్కకూర, పాలకూర ఇవైతే మనం దాదాపుగా ఒక 2-3 మంత్స్ హార్వెస్ట్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఇంకొక టబ్ కూడా ఖాళీగా ఉంది. దీంట్లో అయితే తోటకూర విత్తనాలు వేస్తున్నాను.
మామూలు నార్మల్ తెల్ల తోటకూర అనమాట. అలానే గార్డెన్లో ఉన్న సీడ్స్ ఉన్నాయి అన్నమాట తోటకూరవి, అవి వేసేసి ఇక ఆకుకూరలు అయితే దాదాపుగా ఒక 10 బ్యాగ్స్లో టబ్స్లో అట్లా వేసుకున్నాను. చూడాలి ఎంత బాగా వస్తాయో. అవన్నీ మొలకలు రాగానే మళ్ళీ మీకు ఆ పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తా, వీడియో కూడా షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఒక మంచి ఫర్టిలైజర్ రెడీ చేశాను. మొక్కలన్నిటికీ స్ప్రే చేసి అలానే సాయిల్లో కూడా ఇస్తాను. ఈ వాటర్ పైప్ చూసారు కదా, మనం నార్మల్గా ట్యాప్ కనెక్షన్ పెట్టుకొని అన్నిటికీ వాటర్ ఇస్తూ ఉంటాం కదా. సో ఈ పైప్కి ఆఫ్ అండ్ ఆన్ ఇక్కడే స్టార్టింగ్లోనే పెట్టుకున్నాం అనమాట. సో మనం ఏదైనా మొక్కలకు అవసరం లేదనుకుంటే మనం ఇక్కడే ఆఫ్ చేసుకోవచ్చు. మళ్ళీ ట్యాప్ దగ్గరికి వెళ్ళి బంద్ చేసుకునే లోపల వాటర్ వేస్ట్ పోవడం ఇట్లాంటివి లేకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది జస్ట్ ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేను ఎగ్ ఆయిల్ ఇస్తున్నాను. ఒక 2 ఎగ్స్, అలానే ఒక 50 ml మన ఆవ నూనె, అలానే ఒక 20 ml కొంచెం కొబ్బరి నూనె, ఇవన్నీ వేసి చక్కగా మిక్సీ చేసుకొని వచ్చాను. ఇప్పుడు స్ప్రే చేయాలనుకుంటున్నా, అందుకని చక్కగా వడపోసుకున్నా. చూడండి ఎంత చిక్కగా పాలలాగా వచ్చింది. దీంట్లోనే ఒక 10 ml neem oil కూడా కలుపుకున్నాను. సో మళ్ళా వాటర్ అయితే ఫిల్ చేసేసుకుంటున్నా ఈ టబ్ నిండా. ఇది ఒక 30 లీటర్స్ ఉంటుంది. ఫస్ట్ అయితే మొత్తం మొక్కలన్నిటికీ కూడా చక్కగా వర్షం వస్తే తడిచినట్టు స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇది పెస్ట్ కంట్రోల్గా యూజ్ అవుతుంది. అలానే మనం ఎగ్ వేసి ఇంకా ఆయిల్ వేసుకున్నాం కాబట్టి చక్కగా మొక్కలకి కావాల్సిన పోషక పదార్థాలన్నీ అందుతాయి. ఎగ్లో కాల్షియం ఉంటుంది, ఆయిల్లో కూడా మంచి బలం వస్తుంది. ఇప్పుడు మనం ఎలా తింటామో ఆయిల్, గుడ్లు అవన్నీ మొక్కలకు కూడా అలానే ఇవ్వాల్సి వస్తుంది. సో మనం నీమ్ ఆయిల్ వేసాం కనుక పెస్ట్ ఏమన్నా ఉంటే కంట్రోల్ అయిపోతుంది. మొక్కలన్నిటికీ స్ప్రే చేసేసుకున్నా. ఇంకా మిగిలింది మనకి మరీ అవసరం అనుకున్న వాటిలన్నిటికీ కూడా ఇస్తున్నాను అనమాట. అంతేకాకుండా ఇది మన కిచెన్ వేస్ట్ ఇంకా కడుగు నీళ్ళు, ఇది కూడా చాలా ఒక 10 లీటర్స్ ఉంటే ఇంకొక 20 లీటర్ వాటర్ మిక్స్ చేసుకొని ఫస్ట్ అయితే ఈ కిచెన్ వేస్ట్ అంతా తీసేసా కంపోస్ట్లో వేసేసుకుంటాను. మిగిలిన వాటర్ అయితే పూల మొక్కలన్నిటికీ ఇస్తున్నాను అనమాట. ఇందాక మనం ఎగ్ వేసింది మాత్రం పూల మొక్కలకు వేయలేదు. సో అందుకోసమే ఇది కంప్లీట్గా పూల మొక్కల కోసం ఇస్తున్నాను. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మొక్కలకి, చాలా హెల్తీగా పెరుగుతాయి. చక్కగా మనం అరటిపళ్ళు తొక్కలు ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి పూలు అవి కూడా మంచిగా వస్తాయి అన్నమాట. ఇక నెక్స్ట్ ఈ సీజన్కి మనకి చిక్కుడులు అయితే అయిపోయాయి ఆల్రెడీ. ఉన్న 2 పాదులు కూడా అంతగా ఏమి క్రాప్ రాలేదు ఇయర్. సో ఫస్ట్ అయితే ఇది సాయిల్ చక్కగా లూజ్ చేసుకుంటున్నాను. అసలు ఎర్త్వామ్స్ అయితే ఎన్ని ఉన్నాయో దీని నిండాని. సో కొంచెం సాయిల్ తీసేసి ఆ సాయిల్ బదులు ఒక చిన్న అంటే ఒక హాఫ్ కేజీ are 1 KG ఉంటుంది. ఆవు పేడ ఎరువు కలుపుకున్నాను. చక్కగా నీట్గా కలిపేసుకొని తర్వాత నేనైతే 365 డేస్ చిక్కుడు గింజలు ఉన్నాయి నా దగ్గర. ఇవి జ్యోతి గార్డెన్ ఉంటారు కదా జ్యోతి మేడం, ఆమె దగ్గర నుంచి ఎప్పుడో తెప్పించుకున్నాను. ఒక 3-4 మంత్స్ అవుతుంది. సో అవి పెడుతున్నాను. ఎందుకంటే సమ్మర్లో నార్మల్ చిక్కుళ్ళు అయితే రావు, ఈ 365 డేస్ అయితే ఎప్పుడు వస్తాయని చెప్పి ఒక 5 సీడ్స్ పెట్టుకున్నాను. తర్వాత మిగిలిన ప్లేస్ అంతా ఖాళీగా ఉంది కదా, మనకి ఈ సీడ్స్ అన్నీ మొలకెత్తేలోపు తోటకూర విత్తనాలు వేసుకున్నాను అనమాట. ఈసారి ఎలా అయినా సరే ఆకుకూరలు ఎక్కువ పండించాలని స్ట్రిక్ట్గా అనుకున్నాను. సో మొత్తం దీని నిండా తోటకూర విత్తనాలు వేసేసాను. వేసి చక్కగా అంతా తడిచేలాగా నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ మనం కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అది డైరెక్ట్గా ఇట్లా సాయిల్ వేస్తే పురుగులు వస్తాయని చాలామంది భయపడతారు. ఇంకా నెమటోడ్స్ కూడా వస్తూ ఉంటాయి. సో అలా కాకుండా చక్కగా కంపోస్ట్ అయిపోవాలంటే మాత్రం కిచెన్ వేస్ట్ని ఒక 2 రోజులు కొద్దిగా ఆరనిచ్చి తర్వాత మన దగ్గర ఎండుటాకులు ఇవన్నీ ఉంటాయి కదా, గార్డెన్ ఊడ్చిన చెత్త ఇట్లాంటివి కూడా కలిపి క్లోజ్ చేసేసి పైన సాయిల్ వేసి కొంచెం ఓడబ్ల్యూడిసి పోస్తే అవి తొందరగా కంపోస్ట్ అయిపోతాయి. ఓడబ్ల్యూడిసి లేకపోతే కొంచెం పెరుగు అయినా సరే వేయచ్చు, లేదంటే జీవామృతం కానీ గోకృపామృతం కానీ ఏది ఉంటే అది వేస్తే తొందరగా కంపోస్ట్ అయిపోతాయి అన్నమాట. సో నెక్స్ట్ అయితే నేను ఈ గ్రో బ్యాగ్స్ రెడీ చేసుకున్నాం కదా, వాటిని ఫిల్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే హోల్స్ పెట్టుకున్నా. తర్వాత నా దగ్గర మొత్తం గార్డెన్ వచ్చిన చెత్త మొత్తం చక్కగా ఎండిపోయి రెడీగా ఉంది. ఒక లేయర్ మొత్తం ఈ ఎండుటాకులు వేసుకున్నాను. ఇక సెకండ్ లేయర్ అంతా కిచెన్ వేస్ట్ చాలా ఉండిపోయింది, అన్నీ బ్యాగ్స్లో వేసి పెట్టుకున్నాను అనమాట. సో ఈ కిచెన్ వేస్ట్ అంతా ఒక లేయర్ వేస్తున్నాను. తర్వాత మళ్ళీ ఇంకొక లేయరు ఎండుటాకులు, ఇట్లా లేయర్ బై లేయర్ ఫిల్ చేస్తే మనకి తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. అలానే మొక్కలకి మనం ప్రత్యేకంగా వేరే ఫుడ్ అయితే ఒక 3 మంత్స్ వరకు ఇవ్వనవసరం లేదు. అవి లేచి చక్కగా పూత వచ్చి పిందె వేసే వరకు ఏం అవసరం లేదు. పిందె దశలో మాత్రం మనం ఫర్టిలైజర్స్ ఇస్తే అవి పెరగడానికి మంచిగా హెల్ప్ చేస్తాయి. చూడండి, ఈ ఎండుటాకులు ఉన్నాయి కదా, ఇవి కూడా మన గార్డెన్లో పక్కన చెట్టు ఉంది కదా, దాని నుండి వచ్చినవి అనమాట. సో అవి ఒక లేయరు. ఇప్పుడు మళ్ళీ కిచెన్ వేస్ట్ ఇంకొక లేయర్ అట్లా వేసుకున్నా. మీరు చూస్తున్నారు కదా సాయిల్ ఎంత అంటే ఒక 10 లీటర్ బకెట్ నిండా కూడా పట్టలేదు. కింద ఒక 5 కేజెస్ వేసాను, ఇప్పుడు పైన ఒక 5 కేజెస్ వేస్తా సాయిల్ అంతే. మనకి చాలా లైట్ వెయిట్లోనే అయిపోతుంది. ఎందుకంటే చూడండి, ఇది దాదాపుగా ఒక ఎన్ని కేజీలు మట్టి పడుతుందో చెప్పలేము. డైరెక్ట్గా సాయిల్ వేస్తే మాత్రం చాలా మట్టి పడుతుంది. ఎప్పుడైతే ఎక్కువ క్వాంటిటీలో మట్టి కానీ కంపోస్ట్ కానీ ఉంటే మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. సో నేను ఈ లాస్ట్ లేయర్లో మాత్రం కొంచెం నా దగ్గర ట్రైకోడర్మా ఉంది, అది కొంచెం వేపపిండి, అలానే మన పొగాకు పొడి ఉంటుంది కదా, అవి మనకి శంఖం పురుగులు, గాజు పురుగులు ఇట్లాంటివి వస్తున్నాయి కదా, సో వాటి గురించి అని చెప్పి అది కూడా వేసి ఈ లాస్ట్ లేయర్ మళ్ళీ సాయిల్ వేసాను. ప్రస్తుతం అయితే నేను చుక్కకూర సీడ్స్ వేస్తున్నాను, ఎందుకంటే వేసిన విత్తనాలు ఉన్నాయి. సొర ఇవన్నీ కూడా శాప్లింగ్స్ రావాలి. రాగానే ఈ చుక్కకూర గ్రో చేసుకొని ఆ శాప్లింగ్స్ పెట్టేస్తాను. ఇక ఎర్త్వామ్స్ అయితే మన గార్డెన్లో చెప్పలేనన్నమాట, అన్నీ ఉంటున్నాయి. దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే నేను ఎప్పుడు కడుగు నీళ్ళల్లో రెగ్యులర్గా కూడా శనగపిండి, బెల్లం యాడ్ చేస్తూ ఉంటానన్నమాట. దానివల్లే ఇంత ఎక్కువగా ఎర్త్వామ్స్ పెరుగుతున్నాయి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ ఆల్రెడీ గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే కంపల్సరీ ఈ టిప్ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే మనకి వానపాముల వల్ల మాత్రమే మనం ఆర్గానిక్గా పెంచుకోగలము. ఎందుకంటే ఈ వానపాములు సాయిల్ని ఎప్పుడు లూజ్గా ఉండేలాగా చూస్తాయి. దాంతో వేరు వ్యవస్థ అనేది చక్కగా పెరిగి మొక్కలు మంచిగా గ్రో అవుతాయి. ఓకేనండి, వీడియో చూసారు కదా, మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening.